హలో పీపుల్, బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు నేను మీకోసం ఒక మంచి స్పెషల్ డిష్ అనేది మీ ముందుకు తీసుకొచ్చాను. నా మాట నమ్మండి, ఒక్క మెతుకు కూడా వదిలిపెట్టరు మీరు, అంత బాగుంటుంది ఈ రెసిపీ అనేది. ఇప్పుడు మనం రెసిపీ ఏంటో చూద్దాము. నేనైతే మీకోసం ఏం చేశానంటే చామ దుంపల పులుసు. నేను ఇది చిక్కగా చేశాను, మనకు కావాలంటే పలుచగా కూడా చేసుకోవచ్చు. సరే అయితే మరి ఇంకా లేట్ ఎందుకు, మనం రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Welcome to Shanmukvlogs. Please like, share and subscribe. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో కొద్దిగా వాటర్ పోసుకుని మనం చామదుంపలు వేసుకుని ఒకసారి బాగా వాష్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ చిన్న దుంపలు అనేవి తీసుకున్నాను, ఎందుకంటే మళ్ళీ కట్ చేసుకునే పని లేకుండా చిన్న చిన్నవి తీసుకున్నాను. ఇప్పుడు నేను అందులో కొద్దిగా సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా వాష్ చేసుకున్నాను. సాల్ట్ వేసుకుంటే మనకి పైన ఏదైనా మురుకున్నా కూడా త్వరగా వదిలిపోతుంది అనమాట. ఇంకా ఇలాగే ఫోర్ ఫైవ్ టైమ్స్ కూడా వాష్ చేసుకోవాలి. మనం సాల్ట్ వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి చేతులు అనేవి దురద పుట్టవన్నమాట. ఇదొక టిప్పు. చూడండి, నేను ఇలా వాష్ చేసుకున్నాను. ఇప్పుడు నేను ఇవి చిన్న కుక్కర్లో వేసుకున్నాను. ఇప్పుడు మనకి ఇందులో ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకుని అందులో కొద్దిగా ఉప్పు, అలాగే కావాలంటే పసుపు కూడా వేసుకోవచ్చు, నేను మర్చిపోయాను. త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈలోపు మనం స్టవ్ ఆన్ చేసి దాని మీద ఒక బాణలీ పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా మినపప్పు, జీలకర్ర, ఆవాలు, అలాగే పచ్చిశనగపప్పు కూడా వేసుకుని ఒకసారి చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా వేయించుకున్న దాంట్లో నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. నేను వేసే పచ్చిమిర్చి ఎండుమిర్చి చూసే మీకు అర్థమై ఉంటుంది మేము ఎంత కారం తింటామో. అవునండి, మేమైతే కారం అయితే ఎక్కువ తినము. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఒకసారి వేయించి ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అనేవి వేసుకున్నాను. ఇప్పుడు నేను అందులో కొద్దిగా ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి ముక్కలు మగ్గేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్క ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుని మగ్గించేసుకోవాలి. ఈ లోపు నేను ఒక గిన్నె తీసుకుని అందులో నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకుని అందులో కొద్దిగా వాటర్ పోసుకుని నానబెట్టుకోవాలి. ఇదిగో చూడండి, నేను మూత తీసి చూస్తున్నాను, నాకైతే బాగా కుక్ అయిపోయినాయి. చూడండి, ఎక్కడ కూడా మాడలేదు. అలాగే పసుపు కూడా బాగా కనిపిస్తుంది కదా మనకి. ఇప్పుడు అందులో నేను బాగా ముగ్గినటువంటి నాలుగు టమాటాలు తీసుకుని ముక్కల కింద కట్ చేసుకుని అది కూడా వేసుకున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ అది కూడా కుక్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే ఉడకపెట్టుకున్న చామదుంపలు పైన పీల్ చేసేసుకుని మనం ఇందులో వేసుకోవాలి. ఇది కూడా ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసిన తర్వాత నేను ముందుగానే నానబెట్టుకున్న చింతపండు వాటర్ని ఒకసారి వడకొట్టుకుని ఇందులో పోసుకోవాలి. లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు ఇది మరిగేంత వరకు కూడా మూత పెట్టేసుకుని మరిగించుకోవాలి. అప్పుడే మనకి చామదుంపల్లోకి పులుపు పులుపు ఉప్పు అనేది కూడా ఎక్కుతుందనమాట.
ఇప్పుడు అందులో చిన్న బెల్లం ముక్క అలాగే కొద్దిగా కారం కూడా వేసుకున్నాను. బెల్లం వేయడం వల్ల మనకి పులుసు అనేది మంచి టేస్ట్ వస్తుందన్నమాట. అలాగే కొంచెం తీయగా కూడా ఉంటుంది. ఇదిగో చూడండి, నాకైతే మరిగిపోయింది. టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి మరిగించుకున్న తర్వాత ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకుని మరిగించుకోవాలి. ఇక నేను వేసేదైతే ఫైనల్గా పులుసు మంచి టేస్ట్ రావడానికి అలాగే మంచి టెక్స్చరు అలాగే చిక్కగా ఉండడం కోసం నేను కొబ్బరి పేస్ట్ అనేది వేసుకున్నాను. చాలామంది కార్న్ఫ్లోర్ వాటరు లేదంటే వరిపిండి అయినా కూడా వేసుకుంటే చిక్కగా ఉండడం కోసం అలాగే టేస్ట్ బాగుంటుంది. కాకపోతే కొబ్బరి వేసేదైతే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫైనల్గా మన దగ్గర ఉన్న మసాలాలు అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. నా ఫేవరెట్ మసాలా ఆల్రెడీ మీకు ఒక వీడియోలో కూడా నేను చెప్పాను, అదేనండి పావు బాజీ మసాలా. ఇంకా అది వేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఫైనల్గా కొత్తిమీర జల్లేసుకుని ఒక్కసారి మరిగించుకుని దించేసుకోవడమే. చూసారా, మన కర్రీ అయితే చాలా బాగుంటుంది. చిక్కగా కావాలంటే చిక్కగా చేసుకోవచ్చు, లేదా పలుచగానే ఉంచుకోవచ్చు. ఇంకా నేను ఈ కర్రీ చేయడానికైతే ఒక రీజన్ ఉంది. నేను నాకు ఒకరు కామెంట్లో చామదుంపల పులుసు చేయమని చెప్పి ఒకరు కామెంట్ పెట్టారు. ఏదో మనకి తెలిసిన వాళ్ళు పెడితే అదొక హ్యాపీనెస్, కానీ మనకి తెలియని వాళ్ళే పెడితే నిజంగా మన ఇంటికి పిలిచి భోజనం పెట్టినంత హ్యాపీగా అయితే అనిపించింది నాకు ఈ వీడియో తీస్తుంటేనే. నేను చేసిన రెసిపీ ఎలా వచ్చిందో మీరు కూడా ట్రై చేసి నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye friends.